ఇందిరాగాంధీ గారు ఒక ఉక్కు మహిళగా ఈ భారతదేశం తాలూకా కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచ దేశాల్లో వెలుగొందే విధంగా మరి ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, సంక్షేమం కోసం అనేకమైన శాశ్వతమైన పథకాల్ని ప్రవేశపెట్టినటువంటి మహానాయకురాలు. ఆ రోజుల్లోనే ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితమే ఈ దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాల దళితుల, ఆదివాసుల సంక్షేమం కోసం అని చెప్పి మరి ఉప ప్రణాళికల్ని ప్రవేశపెట్టినటువంటి మహానాయకురాలు. దురదృష్టం కొద్దీ అవి అమలు జరగడానికి నోచుకోలేదు. ఆ విషయాన్ని గ్రహించినటువంటి సోనియా గాంధీ గారు అన్ని రాష్ట్రాలకు కూడా ఈ ఉప ప్రణాళిక సప్లాన్ ఏదైతే ఉన్నదో అమలు చేయాలి కట్టుదిట్టంగా అని చెప్పి లేఖలు రాస్తే ఆ లేఖను దృష్టిలో పెట్టుకొని మరి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరి ఆ చట్టం తయారు చేసినటువంటి ఒక ఘన చరిత్ర ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి దక్కుతుంది. ముఖ్యంగా బ్యాంకుల జాతీయకరణ కానీ, రాజభరణాల రద్దు కానీ, సమాజంలో అందరితో సమానంగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఈ వర్గాలు కూడా ఉండాలని కోరుకునేటటువంటి వ్యక్తి శ్రీమతి ఇందిరాగాంధీ గారు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఈ సందర్భంగా మరి హృదయపూర్వకంగా కోరుతూ ప్రణవ వారికి మరి హృదయపూర్వకమైనటువంటి నివాళులు అర్పిస్తున్నాను.
శ్రీమతి ఇందిరాగాంధీ గారి జయంతి ఉత్సవాన్ని విశాఖ నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఆమె ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆమెకు పోటీ లేదు. ఆమె తెలు ప్రధానమంత్రిగా మరో మహిళ ఇంతవరకు రా లేకుండా ఆమె మొదటి మహిళగా ఉన్నారు. మరి అటువంటి ఎంతో ఆదర్శవంతమైనటువంటి రాజకీయాన్ని నడిపారు దేశంలో ఆవిడ. దేశ అభివృద్ధిలో, దేశ పటిష్టత కోసం గరీబీ హఠావో అని చెప్పి ఎన్నో మంచి కార్యక్రమాలు ఆ రోజు దేశంలో తీసుకురావడం జరిగింది. భారతదేశ భౌగోళిక సమగ్రత విచ్ఛిన్నం కాకూడదని ఆవిడ చేసిన ప్రయత్నానికి ఆగ్రహించినటువంటి పంజాబ్ ఉగ్రవాదులు ఆమెను హతమార్చడం జరిగింది. మరి ఈ రోజుకి కూడా కాంగ్రెస్ పార్టీలో ఏవైతే ఆవిడ ప్రవేశపెట్టారో ప్రజాపయోగకరమైనటువంటి విధానాలు అవనివ్వండి, ప్రజలకు ఉపయోగపడేటువంటి సంక్షేమ కార్యక్రమాలు అవనివ్వండి, ఈ రోజుకి అమలవుతున్నాయి. నేటికి కూడా మేము ఆ దిశగా పయనించి కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేయడంలో మహిళలందరం కూడా నడుం బిగించి ముందుకు వెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి అందులో భాగంగా ఈరోజు సౌత్ నియోజకవర్గం నుంచి ద్రోణంరాజు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మట్టి సత్యాగ్రహ కార్యక్రమం కూడా ఇక్కడ నిర్వహించడం జరిగింది. మత పెద్దలు, గురువులు అందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని నిర్వహించారు.